Garuda Express, an international courier service.
A P C M Chandrababu గొప్పలు చెప్పుకుంటున్న navyandhra నూతన అసెంబ్లీ విషయంలో అసంతృప్తి రోజురోజుకీ ఎక్కువవుతోంది. విపక్ష ఎమ్మెల్యేలే కాకుండా స్వపక్ష సభ్యులు కొత్త అసెంబ్లీపై పెదవి విరుస్తున్నారు. ఆరు నెలల్లో నిర్మించాం, హైటెక్గా నిర్మించామని chandrababu చెబుతున్నా అక్కడి సౌకర్యాల లేమి, అయోమయ డిజైనింగ్పై చివరకు మంత్రులు కూడా మండిపడుతున్నారు. ఈ నేపథ్యంలో మంత్రి అచ్చెన్నాయుడు ఏకంగా కొత్త అసెంబ్లీని ఉద్దేశించి అసంతృప్తితో తూ ఇదేం అసెంబ్లీ అని అన్నట్లుగా tdp వర్గాల్లో వినిపిస్తోంది. అసెంబ్లీ నిర్మాణంపై పలువురు మంత్రులు, chandrababuకు భజన చేసేవారు మాత్రం చంకలు గుద్దుకుంటున్నారు. మంత్రి దేవినేని ఉమా కూడా ఇదే తరహాలో అసెంబ్లీ చాలా బాగుందని వ్యాఖ్యానించగా మంత్రి అచ్చెన్నాయుడు వెంటనే మండిపడ్డారట. ఇదేం అసెంబ్లీ, బాత్రూంలో నీళ్లకు కూడా దిక్కులేదంటూ వ్యాఖ్యానించారట. కాగా బాత్రూంకు వెళ్లిన తర్వాత చేతులు కడుక్కునేందుకు నీరు కూడా రావడం లేదని మరో మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు కూడా అసంతృప్తి వ్యక్తం చేశారు. బాత్రూంలు కూడా మగవాళ్లకు ఆడవాళ్లకు పక్కపక్కనే నిర్మించడంపైన పలువురు మహిళా సభ్యులు, అధికారిణులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. అందరిలోనూ అసెంబ్లీపై ఎంతో కొంత అసంతృప్తి ఉన్నప్పటికీ అచ్చెన్నాయుడు మాత్రం మంత్రి హోదాలో ఉంటూ కూడా దాన్ని మరింత తీవ్రంగా వ్యక్తం చేయడంపై భిన్నాభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఆయన కోపం అసెంబ్లీ కంటే చంద్రబాబుపైనేనని అంటున్నారు. ఇటీవల కాలంలో chandrababu అచ్చెన్నకు తరచూ క్లాస్ పీకుతుండటంతో ఆయన తనను టార్గెట్ చేసినట్లుగా భావిస్తున్నారట. ఈ నేపథ్యంలో chandrababu అంటే అచ్చెన్న మండిపడుతున్నట్లు తెలుస్తోంది. ఈ పరిస్థితుల్లోనే ఆయన అసెంబ్లీ విషయంలో ఇంత ఘాటు వ్యాఖ్యలు చేసినట్లుగా చెబుతున్నారు.